రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా రాష్ట్రం మరింతగా అప్పుల్లో కూరుకుపోతుంది అని చెప్పి చెప్తున్నారు అటు బీఆర్ఎస్ వాళ్ళు. మరి ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఒకటి, నేను కూడా బీజేపీలో చాలా ఏళ్ళు ఉన్నా, seven years four years vice president ఉన్నా, ఇంకో త్రీ ఇయర్స్ ఉన్నా. కేసీఆర్ అనేవాడిని కొట్టాలంటే మనతోటితో కాదు బీజేపీతో అవుతుంది అనుకుని పోయాను. పోయినాక బీజేపీలో వెళ్ళాను, సెవెన్ ఇయర్స్ ఉన్నాను.
బీజేపీలోకి
ఇది వదిలిపెట్టి అటు వెళ్ళిపోయి సెవెన్ ఇయర్స్ ఉన్నా. కానీ అన్ఫార్చునేట్లీ బీజేపీ ఒకనొక దశలో బండి సంజయ్ని తీసేసినాక ఆ పార్టీ కొలాప్స్ అయింది. అది బీఆర్ఎస్ని కొట్టలేదని తేలిపోయింది. అప్పుడు చుట్టూ చూస్తే ఈ రేవంత్ రెడ్డి అనేవాడు ఎమర్జ్ అయ్యాడు. కాంగ్రెస్ని అధికారంలోకి ఆయన తీసుకొచ్చాడు బాబు. తన భాష అనండి, తన యాక్టివిటీ అనండి, రకరకాల సమావేశాలు, అన్ని రకాల నిరుద్యోగులు కూడా ఫ్రస్ట్రేట్ అయ్యి మీరు అన్నట్టుగా వాళ్ళ మీద పెట్టుకున్న ఆశలని ఐడియాస్లు అయిపోతాయి. అరే టెన్ ఇయర్స్ వీళ్ళకి అధికారం, మాకేం ఉద్యోగాలు రాలేదని దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది నిరుద్యోగులు కూడా ఎవడు రూపాయి లేకుండా వాళ్ళు ఊళ్ళలో పోయి తిరిగి బాబోయ్ నేను పీడా వదిలిద్దాం, మనకు బీఆర్ఎస్ వద్దు అని చెప్పి కాంగ్రెస్కి ఓటేద్దాం అని చెప్పడం కూడా ఒక కారణం. రకరకాల కారణాలు, మీ యూట్యూబ్లు కూడా కారణమే. ఆయన కేటీఆర్ అన్నాడు, మేము యూట్యూబ్ ముప్పై ఐదు పెట్టుకుంటే అయిపోయేది, మా కొంప ముంచాయి యూట్యూబ్లు అన్నాడు. సో అప్పుడు యూట్యూబ్లు కూడా రేవంత్ రెడ్డి అధికారులు రావడానికి ఉపయోగపడ్డాయి. ప్రతి వాడు కూడా కేసీఆర్ దించాలి, బీజేపీ లాభం లేదు, ఇగో కాంగ్రెస్ శరణ్యం నేపథ్యంలో నేను కూడా కాంగ్రెస్కి వెళ్ళిపోయాను. అప్పుడు ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నేను కాంగ్రెస్లో అధికారంలోకి వచ్చినా కూడా ఉన్నాను. కానీ ఈయన కొలాప్స్ కావడానికి పదేళ్ళు పడితే చాలా విచిత్రంగా కాంగ్రెస్కు పదిహేను నెలలే పట్టింది సార్ కొలాప్స్ కావడానికి.
అంటే ఎందుకంటారు? అంటే అడ్మినిస్ట్రేషన్ లేక అంటారా, లేకపోతే రేవంత్ రెడ్డి గారికి అంత అనుభవం లేక అంటారా?
ఒకటి అతనికి మీరు అన్నట్టుగా ఒకటి అనుభవ రాహిత్యం కావచ్చు, ఆయన ఎన్నడూ మంత్రి చేసినోడు కాదు, ఏకంగా ముఖ్యమంత్రి కూర్చున్నాడు, లేదా అనుకున్న అడ్వైజర్ సరిగా లేకపోవచ్చు, ఏదేమైనా తెలంగాణ సోయి లేకపోవడం కావచ్చు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఉన్నవాడు కాడు అతను. మనం చూసాం కదా, ఆయన రెండు కళ్ళ సిద్ధాంతం ఉన్నటువంటి టీడీపీ నుంచి పుట్టుకొచ్చాడు కాబట్టి ఆ పార్టీకి లేదు, వాళ్ళు బేసిక్గా స్వతంత్ర సమైక్యవాదులు.
ఎస్,
కానీ తెలంగాణకు అనుకూలమైన నినాదం ఇచ్చి ఆయన చంద్రబాబు గారు ఒక మాట ఏమన్నా అంటే నాకు తెలంగాణ ఆంధ్ర రెండు సమానమే, రెండు కళ్ళ లాంటివి అన్నాడు. అప్పటి నుంచి రెండు కళ్ళ సిద్ధాంతం పుట్టుకొచ్చింది. సో అందులోంచి వచ్చినవాడు కాబట్టి మాలాంటి వాళ్ళు ఇంకోళ్ళు తెలంగాణ కోసం పోరాడినట్టు యోధులు ఉన్నారు కదా, ఒగ్గద్దరు, విమలకు, దిలీప్ కుమార్, ఈ లెవెల్లో ఆయన పోరాడకపోవచ్చు కదా, లేడు కదా, లేడు ఆ ఉద్యమంలో, ఆ సీరియస్నెస్లో లేడు. కాబట్టి ఈరోజు ఆయనకు అధికారం వచ్చేవరకల్లా తెలంగాణ సోయి లేకుండా పరిపాలిస్తున్నాడు అనే మాట వాడాను. నిజంగా వస్తే అధికారంలో తెలంగాణ సోయితో పరిపాలించాలి. బీఆర్ఎస్ కూడా తెలంగాణ ద్వారా వచ్చి తెలంగాణ అమరుల ఆత్మ బలిదానాల మీద ఏర్పడే తెలంగాణలో వాళ్ళు ఉద్యమ ద్రోహులకు పదవులు ఇచ్చారు, తెలంగాణ వద్దన్న వాళ్ళకేమో మంత్రి పదవులు ఇచ్చారు. అది అన్యాయం జరిగినప్పుడు అప్పుడు మేమందరం అనేవాళ్ళం, అరే ఇదేంటండి బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ అయి ఉండి ఇట్లా ఎందుకు చేస్తుంది? ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే చేస్తుంది. అందులో ఉన్న మంత్రివర్గంలో కూడా తెలంగాణ వద్దన్నవాడు, సమైక్యాంధ్రను మద్దతు పలికిన భట్టి విక్రమార్క లాంటి వాడు, లేదా తుపాకులు పెట్టి కాల్పులు కాల్చిన కొండ సురేఖ లాంటి వాడు, వీళ్ళు ఉన్నారు మంత్రివర్గంలో. ఇది మనం ఎవరు కూడా ఊహించింది కాదు. అంటే కేసీఆర్ చేసిన తప్పులే రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఇది చేయకూడదు. తెలంగాణ సోయి లేకుండా పరిపాలిస్తున్నాడు ఒకటి. రెండవది ఏంటంటే పదిహేను నెలలు తన ఏవైతే హామీలు ఇచ్చాడో సగం వరకే నెరవేర్చగలిగాడు. మీరన్నట్టు అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. ఎందుకంటే ఆయన అంత తెలిసి చేశాడో తెలియక చేశాడో రకరకాల హామీలు గుప్పించారు ఉద్యమకాలంలో. అవన్నీ కూడా ఇంప్లిమెంట్ కావట్లేదు. ప్రజలు ఏమనుకుంటారు, నాలుగు ఇచ్చాం కదా ఇంకో మూడు తర్వాత ఇస్తామంటే వాళ్ళు ఒప్పుకోరు. మొత్తం ఏడు కూడా నువ్వేగా హామీలు ఇచ్చింది అంటాడు. మీల సంగతి చెప్పండి, ఇచ్చింది ఇచ్చే మాది హక్కు అది, రాని సంగతి ఏంటో చెప్పు, నువ్వేగా చెప్పింది అంటాడు. సో ఈ కారణం చేత కాంగ్రెస్ ఒక్కసారిగా ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు లోకల్ బాడీని ఇవాళ క్యాబినెట్ పెట్టారు, ఏమైందో నాకు తెలియదు కానీ ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా నెంబర్ త్రీ పొజిషన్లో ఎవరైనా ఉంటారంటే అది కాంగ్రెసే. నెంబర్ వన్లో బీజేపీ వస్తుంది, నెంబర్ టూలో మళ్ళీ లేస్తుంది బీఆర్ఎస్, చచ్చిపోయిన బీఆర్ఎస్, నెంబర్ త్రీకి పడిపోతుంది కాంగ్రెస్ అధికారంలో ఉండి కూడా. సో ఇది మనం ఎవరం కూడా ఊహించింది కాదు. అది వాళ్ళు చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధం అంటారు. వాళ్ళ గొయ్యి వాళ్ళు తవ్వుకున్నారు.
అంటే నెక్స్ట్ బాడీ ఎలక్షన్స్లలో ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారా?
లోకల్ బాడీ నేను చెప్తున్నా మీకు, లోకల్ బాడీ ఇప్పుడు వాళ్ళ క్యాబినెట్లో డెసిషన్ తీసుకొని నెక్స్ట్ మంత్ ఎలక్షన్ పెడతామని అంటే మీరు చూడండి, మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకోండి, అది థర్డ్ ప్లేస్లో ఉండబోయేది ఈరోజు కాంగ్రెసే.
ఫస్ట్ ప్లేస్లో ఎవరు ఉంటారంటారు?
చెప్తున్నా బీజేపీ చచ్చిపోయిన బీఆర్ఎస్ మళ్ళీ సెకండ్ ప్లేస్కి వస్తుంది.
బీజేపీ.
అది పోయింది రాదనుకుంటే ఆ బీఆర్ఎస్ కూడా ప్రజలు వీడికంటే వాడైనా ఏమంటున్నారు. నా భాష కాదు, సీఎంను వాడనడానికి నాకు అర్హత లేదు, కానీ ఈయనని కూడా దాన్ని అడగకూడదు. కానీ కామన్ మ్యాన్ అడిగితే అన్న వీడికంటే వాడైనా ఏమే అంటున్నాడు. ఆ మాట రాకూడదు కదా, పబ్లిక్లో ఆ టాక్ వచ్చింది. కాబట్టి ఇది కాంగ్రెస్ చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధం, వాళ్ళు చదువుకున్న గోతి, వాళ్ళు అందులోనే పడ్డారు.